N T R హీరోగా వార్ టూ సినిమా త్వరలో వస్తోంది. ఈ సినిమాలో హిందీ స్టార్ హీరో హృతిక్ రోషన్ కూడా నటిస్తున్నారు. వార్ టూపై వీక్షకుల్లో అంచనాలు ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల పదహైదు నుంచి N T R జైత్రయాత్ర కొనసాగుతోంది. దశాబ్ద కాలం పాటు ఫ్యాన్స్ మనసు గెలుచుకుని జైత్రయాత్ర సాగించడం చిత్రసీమలో చాలా అరుదైన విషయం. దేవర, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, త్రిబులార్ సినిమాలతో N T R డబుల్ హ్యాట్రిక్ సాధించారు. అయితే ఇప్పుడు వస్తున్న వార్ టూ సినిమాలో N T R పాటు హిందీ స్టార్ హీరో హృతిక్ రోషన్ కూడా నటిస్తుండటంతో ఇటు ఉత్తరాదిన, అటు దక్షిణాదిన రెండు ప్రాంతాల్లో కూడా వీక్షకుల్లో ఆసక్తి ఆసక్తి ఉంది.